Hi friends, welcome to Khan Properties. ఈరోజు ఏంటంటే మీకు ధనలక్ష్మీపురం సరౌండింగ్లో ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చామండి. కింద పైన ఉండేటువంటి ప్రాపర్టీ ఇది. కింద సింగిల్ బెడ్రూమ్, పైన డబుల్ బెడ్రూమ్ అండి. కింద పైన ఉండేటువంటి ప్రాపర్టీ అనమాట. మామూలుగా అయితే ఈ సరౌండింగ్లో ఎక్కడైనా కూడా మీరు ప్రాపర్టీ కొనాలంటే 60 లక్షలు, 70 లక్షలు చెప్తారు. కానీ ఇది 40 లక్షలు చెప్తున్నారు. మీరు ఫాస్ట్గా తొందరగా పేమెంట్ చేస్తామంటే ఇంకా కూడా రేట్ తగ్గిస్తామంటున్నారండి. రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ, లోన్ వచ్చే ప్రాపర్టీ, జెన్యున్ ప్రాపర్టీ అండి ఇది. మీకు రెంటల్ పర్పస్ కోసం అయినా ఏదైనా కూడా ధనలక్ష్మీపురం వైపు ఇల్లు కొనాలనుకునే వాళ్ళైతే దీన్ని చూడొచ్చు. మంచి ప్రాపర్టీ, జెన్యున్గా ఉంది. రోడ్డు కూడా దగ్గరగా ఉంది. ఇంటి ముందు కూడా 30 ఫీట్ రోడ్డు. ఎవరికైనా రెంటల్ పర్పస్ కావాలి, 40 లక్షల లోపల కావాలంటే దీన్ని చూడొచ్చండి. ఒకసారి ఫుల్ వీడియో చూపిస్తున్నాను, చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా దగ్గర ఇంకా చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి. మీకు 10 లక్షల నుండి 10 కోట్ల వరకు ఉన్నాయండి మా దగ్గర. మీరు చూడాలనుకుంటే మా నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ మనకి కింద సింగిల్ బెడ్రూమ్, పైన డబుల్ బెడ్రూమ్ ప్రాపర్టీ అండి ఇది. ఈ ప్రాపర్టీ ధనలక్ష్మీపురం కాదు, ధనలక్ష్మీపురం లిమిట్స్లో, ధనలక్ష్మీపురం సరౌండింగ్లో ఉంటుందండి. ఇళ్ళ మధ్యలో ఉంటుంది, ఎక్కడో అడవిలో అయితే లేదు ప్రాపర్టీ. 40 లక్షలు కూడా కాదండి, 40 లక్షల లోపలే వస్తుంది ప్రాపర్టీ. మంచి ప్రాపర్టీ, పిల్లర్స్ కట్టినటువంటి ప్రాపర్టీ. రెంటల్ పర్పస్ కోసం ఎవరైనా ప్రాపర్టీ చూస్తుంటే, రెంటల్ పర్పస్ కోసం ప్రాపర్టీ చూస్తుంటే మాత్రం మంచి ప్రాపర్టీ అండి ఇది. ఇంకా మా దగ్గర ఇలాంటి ప్రాపర్టీస్ చాలా ఉన్నాయండి. కొంతమంది ఏంటంటే యూట్యూబ్లో పెట్టడానికి పర్మిషన్లు ఇవ్వరు, అందుకని యూట్యూబ్లో పెట్టని ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి మా దగ్గర చాలా. అవి కూడా మీకు చూపిస్తామండి. సో మీరు ఎవరైనా చూడాలనుకుంటే వీళ్ళ దగ్గర ఇవే ఉన్నాయి అని అనుకోమాకండి. ఇవి కాకుండా ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా మీకు చూపిస్తామండి. ఆఫీస్ కాడికి వస్తే మీరు నెల్లూరులో చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి, 10 లక్షల నుండి 10 కోట్ల వరకు ఉన్నాయి. మీకు నెల్లూరు సిటీలో ప్రాపర్టీ కావాలంటే లేదా మీ ప్రాపర్టీ అమ్మాలన్నా కూడా మీరు మా నెంబర్కి కాల్ చేయండి. ఎప్పుడైనా సరే కాల్ చేయండి. లేదా మా నెంబర్ మేము కాల్ ఎత్తకపోతే వాట్సాప్ కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తామండి.